Hi friends, welcome to Nippu Nagaraj, the voice of truth. మీరు ఈ ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకుంటే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి ఫర్ ఇన్స్టెంట్ అప్డేట్స్. ఇక ఈ రోజు మన టాపిక్, ప్రశ్నించాడు వెంటనే పారిపోయాడు అని కామెడీ చేస్తున్నారు ట్రేడ్ పండితులు. ఎవరు ఎవరా బడుగ్గాయ్ అని అంటారా? ఇంకెవడండి బాబు ఆ బడుగ్గాయ్, మన బ్రహ్మాజీ అంకులే. మనకు తెలుసు కదా, బ్రహ్మాజీ అంకుల్ పైకి సర్వమత సమ్మేళన అధ్యక్షుడిలా కలరింగ్ ఇస్తుంటాడు. కానీ చలపతిరావు తాతలాగే ఈ అంకుల్ కూడా కర్రడు గట్టిన నందమూరి వర్గపు హార్డ్ కోర్ ఫ్యాన్ మరియు టీడీపీకి ఆస్థాన కార్యకర్త అన్నమాట. పైకి మెగాస్టార్ని అన్నయ్య అన్నయ్య అంటుంటాడు, కానీ లోపల మాత్రం నందమూరి వంశం కోసం అన్నీ పిసికేసుకుంటూ ఉంటాడు ఈ అంకుల్. గతంలో కూడా ఆర్ఆర్ఆర్ సినిమా సందర్భంగా కేవలం చిన్న ఎన్టీఆర్ని మాత్రమే మెన్షన్ చేస్తూ కేక అని ట్వీట్ వేశాడు ఈ అంకుల్. కానీ ఈయన కొడుకు పెట్టకథ సినిమాకి మాత్రం చిరంజీవి చీఫ్ గెస్ట్గా రావాలి. కానీ ఆర్ఆర్ఆర్లో చిన్న ఎన్టీఆర్ని మాత్రమే పొగుడుతూ ఉంటాడు ఈ నక్క బ్రహ్మాజీ అంకుల్. అంతేకాదు, టీడీపీ బాగా లోలో ఉన్నప్పుడు చిన్న ఎన్టీఆర్ సైతం టీడీపీని దేకలేదు. తాత పేరు పీకేస్తున్నా, మేనత్తని అసెంబ్లీలో బూతులు తిడుతున్నా, మామయ్య బాబుగారిని జైల్లో పెడుతున్నా కూడా ఉలుకు పలుకు లేకుండా ఉన్నాడు చిన్న ఎన్టీఆర్. ఆ టైంలో కార్యకర్తలతో మమేకమవుతూ టీడీపీ కోసం గ్రౌండ్ లెవెల్లో చెమటోడ్చి కష్టపడింది మాత్రం నిస్సందేహంగా లోకేష్ అన్నయ్యే. ఇది ఎంత కాదనుకున్నా వాస్తవం నిజం. అయినా కూడా బాబుగారు జైలుకి వెళ్ళిన సందర్భంలో బ్రహ్మాజీ అంకుల్ ఇలా క్యామెడీ ట్వీట్ పెట్టాడు. ఇక మా తారక రాముడే ఆదుకోవాలి అంట. అక్కడికి సినిమాల్లో బ్రేక్ ఈవెన్ కూడా లేని చిన్న ఎన్టీఆర్ ఏదో సూపర్ పవర్స్ ఉన్న స్పైడర్ మ్యాన్ అయినట్టు, ఇక మౌనాన్ని వీడి బయటకు వస్తే ప్రళయం స్టార్ట్ అవుతుంది అన్నట్టు ఈ బ్రహ్మాజీ అంకుల్ ఓవర్ యాక్షన్ చూడండి మరి. ఇక ఇప్పుడు లేటెస్ట్గా విజయవాడలో వరదల నేపథ్యంలో రాజకీయం నడుస్తున్న విషయం మనకందరికీ తెలిసిందే. ఈ సందర్భంలో ప్రతిపక్ష హోదా కూడా లేని జగనన్నయ్య ఏదో తనకు తోచినట్టు శాంతాడంత ట్వీట్ పెట్టాడు. మామూలుగా అయితే అందరూ లైట్ తీసుకుంటారు, కానీ మన బ్రహ్మాజీ అంకుల్ కరడు గట్టిన టీడీపీ వాది కావడం వల్ల ఇలా రియాక్ట్ అయ్యాడు. మీరు చెప్పేది కరెక్టే సార్, వాళ్ళు ఏమి చేయలేరు సార్, ఇక నుంచి మనం చేద్దాం సార్, ఫస్ట్ మనం వెయ్యి కోట్లు రిలీజ్ చేద్దాం సార్, మన వైఎస్ఆర్సీపీ క్యాడర్ మొత్తాన్ని రంగంలోకి దింపుదాం సార్, మనకి జనాలు ముఖ్యం సార్, గవర్నమెంట్ కాదు సార్, మనం చేసి చూపిద్దాం సార్, జై జగనన్న అంటూ జగన్ని ట్యాగ్ చేసి కామెడీగా ఎటకారం చేశాడన్నమాట. దీంతో వైసీపీ ఫ్యాన్స్ అందరూ అంకుల్ని కామెడీగా ఎక్కి దిగేశారు. అంతే, పొద్దునికల్లా ఇలా ట్వీట్ పెట్టేశాడనమాట. నా ట్విట్టర్ అకౌంట్ ఎవరో హ్యాక్ చేసి ట్వీట్ వేశారు, నాకు ఆ ట్వీట్కి సంబంధం లేదు, కంప్లైంట్ చేశాం అని మళ్ళీ ఎటకారంగా కామెడీ చేశాడనమాట.
చూసారా బ్రహ్మాజీ అంకుల్ ధైర్య సాహసాలు? జగనన్నయ్య రూలింగ్లో ఉన్నప్పుడు సినిమా ఇండస్ట్రీ మొత్తాన్ని పవన్ కళ్యాణ్ కోసం టార్చర్ పెడుతున్నా కూడా నోరెత్తలేదు. ఈరోజు రూలింగ్లో ఉన్న బాబు గారిని విమర్శించేసరికి సర్రున వచ్చేశాడు. పోనీ వచ్చి నిలబడ్డాడా అంటే అది లేదు. అందరూ రక్కేసేసరికి నా ట్విట్టర్ అకౌంట్ హ్యాక్ అయిందని కామెడీ చేస్తున్నాడు. ఏది ఏమైనా నర నరాల్లో నింపేసుకున్న బ్రహ్మాజీ లాంటోళ్లను అస్సలు నమ్మకూడదు అనేది ట్రేడ్ వర్గాలు మనల్ని ఉద్దేశిస్తూ చెప్తున్న మాట. ఇదే ఫ్రెండ్స్ ఈరోజు టాపిక్. ఇలాంటి లేటెస్ట్ అండ్ ఇంట్రెస్టింగ్ టాపిక్స్ కోసం please subscribe to Nippu Nagaraj, the voice of truth, and please like, share and comment this video with your valuable opinion. See you again.